హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో డబ్బుల్ని దాచుకోండి, సేవ్ చేసుకోండి, వీలుంటే ఇన్వెస్ట్ చేయండి, లేదంటే బంగారం కొనుక్కోండి, ఫిక్స్డ్ వేసుకోండి, చీటీలు కట్టుకోండి అని నేను చాలాసార్లు వీడియోలో షేర్ చేశాను మీ అందరికీ కూడా. ఎందుకంటే మనది మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి. ఇవాళ వీడియోలో డబ్బులు దాచుకోకండి అని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. అది దేనికి ఏమిటి అనేది మనం వీడియోలో మాట్లాడుకుంటూ తెలుసుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీ అందరికీ నచ్చి వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే కంటెంట్ బాగుంది, ఎంతో కొంత యూజ్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఆల్రెడీ మన టాపిక్ గురించి చెప్పాను కదా. ఏమండి, ఇలాంటివన్నీ కూడా అంటే మనీ సేవింగ్ గురించి చెప్పేటందుకు చాలా బాగుంటాయి, కానీ డబ్బులు సేవ్ చేసేందుకు కాదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ వచ్చిందనమాట. అండ్ అలాగే మీరు ఎప్పుడూ డబ్బుల్ని సేవ్ చేసుకోండి, దాచుకోండి, పొదుపు చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి, గోల్డ్ కొనుక్కోండి, లేదంటే ఎఫ్డీలో వేసుకోండి, ప్రతి నెల ఆర్డీ కట్టండి, చీటీలు కట్టండి, ఇలాంటివన్నీ ఎందుకు చెప్తున్నారు? ఉన్నది ఒకటే లైఫ్ కదా, డబ్బుల్ని ఖర్చు పెట్టచ్చు కదా, ఎందుకు ఈ మనీ సేవింగ్స్ అంటూ ఒక కామెంట్ వచ్చిందండి. ఇవాళ వీడియోలో ఈ రెండు టాపిక్స్ గురించి కూడా సరదాగా మాట్లాడుకుందాము. నిజమేనండి, చెప్పేటందుకు మనీ సేవింగ్ కంటెంటే కాదు, ఏ కంటెంట్ అయినా చెప్పేటందుకు బాగానే ఉంటుంది, వినేటందుకు అంతకన్నా బాగుంటుంది. కానీ ఆచరించాలి అంటే చాలా కష్టమండి. ఇది ఓన్లీ మనీ సేవింగ్ కంటెంట్ ఒక్కటే కాదండి. ఇప్పుడు చాలామంది బరువు తగ్గాలి అని చెప్పేసి డైట్కి సంబంధించినటువంటి వీడియోస్ చూస్తూ ఉంటారు. లేదా ఉదయాన్నే నాలుగు నాలుగున్నరకి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసేసుకోవాలి అని చెప్పేసి పూజల కంటెంట్ చూస్తూ ఉంటారు. లేదా ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేసేయాలని, యోగా చేసేయాలని, ఇలా ఒక్కటేంటండి రకరకాల కంటెంట్స్ చూస్తూ ఉంటాం. ఎవరికి నచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ కూడా కష్టపడాలండి. మార్నింగే మనం ఎక్సర్సైజ్ చేయాలి అంటే కనీసం ఐదు గంటలకైనా లేవాలి. అలా కాకుండా పదకొండు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేస్తామంటే అవుతుందా? అలానే డైట్ కంటెంట్కి కూడా ప్రతిరోజు కూడా కంటిన్యూ చేయగలగాలి. ఒకటి రెండు రోజులు కంటిన్యూ చేసేసి మూడో రోజు మళ్ళీ బిర్యానీ తినేస్తామంటే బరువు తగ్గుతామా? కాదు. కాబట్టి మనం ఏ కంటెంట్ అయినా సరే, ఏ కంటెంట్ చూసినా, ఏ కంటెంట్ మనం ఎంచుకున్నా సరే మన ప్రయత్నం మనం చేయాలండి. అప్పుడే అసలు ఇలాంటివి చెప్పడానికే కాదు చేయడానికి కూడా ఈజీనే అని మనకు అర్థమవుతుందన్నమాట. ఏమంటే మీరు నా వీడియోస్ అన్నీ గమనించినట్లయితే నేను ఒక హౌస్ వైఫ్ని, ఇంట్లోనే ఉంటాను. నాకు బయటికి వెళ్ళి జాబ్ చేసేటటువంటి అవకాశం ప్రస్తుతానికైతే లేదు. మా వారు ఇచ్చిన మనీనే నేను ఇంట్లో ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఎంతో కొంత డబ్బులనైతే పోగు చేస్తూ ఉంటానండి. నాకు ఆ సేవింగ్స్ చాలా టఫ్ సిచ్యువేషన్లో కూడా నాకు బాగా యూజ్ అయ్యాయండి. ఉదాహరణకి కరోనాలో యూజ్ అయ్యాయండి. కరోనా తర్వాత మాకు వెంటనే వరద వచ్చింది. అప్పుడు కూడా నాకు నా సేవింగ్సే యూజ్ అయ్యాయి. డబ్బుల్ని ఖచ్చితంగా దాచుకోవాలండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. ఎందుకు దాచుకోవడం, ఉన్నది ఒకటే కదా లైఫ్, ఎంజాయ్ చేస్తే ఏముంటుంది అని చెప్పేసి అడిగారు కదా. నిజమేనండి, ఒకటే లైఫ్, ఎంజాయ్ చేయొచ్చు, తప్పులేదు. అలా అని చెప్పి డబ్బులు దాచుకోలేదనుకోండి, ఈ రోజు ఎంజాయ్ చేస్తాం, రేపు ఎంజాయ్ చేస్తాం, లేదా ఈ వన్ వీక్ అంతా ఎంజాయ్ చేస్తాం, వన్ ఇయర్ ఎంజాయ్ చేస్తామండి. తర్వాత మనకి ఏదో అత్యవసరం వస్తుంది, ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోవచ్చు, అప్పుడు మనం ఎంజాయ్ చేసిన డబ్బులు తిరిగి మనకేమీ రావు కదా. అప్పుడు కూడా ఉన్నది ఒకటే లైఫ్, ఒక లైఫ్లోనే మనం మన వాళ్ళని కాపాడుకోవాలి, ఓ పక్కన మన ఇంటి బాధ్యతలు చూసుకోవాలి, ఓ పక్కన మన లైఫ్ని చూసుకోవాలి, అంతే కదా. అప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎంజాయ్ చేసాం కదా అని చెప్పేసి మనం ఎంజాయ్ చేసినటువంటి డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయా? రావు కదా. అలా కాకుండా డబ్బులు దాచుకున్నాం అనుకోండి, రూపాయి, ఆ రూపాయి ఖచ్చితంగా యూజ్ అవుతుంది కదా, తప్పులేదు. మీకు వెయ్యి రూపాయలు వచ్చినాయి అనుకోండి, మీరు తొమ్మిది వందలు ఖర్చు పెట్టేసుకోండి, వంద రూపాయలు దాచుకోలేరా? నిజానికి డబ్బు అవసరమైనప్పుడు డబ్బు ఎక్కడి నుండి తేవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. అదే మనకి డబ్బులు అవకాశం ఉన్నప్పుడే దాచుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. అంతేగాని అవసరం మనకి అవకాశాన్ని ఇవ్వదండి. మన చేతులలో అవకాశం ఉన్నప్పుడే డబ్బుల్ని దాచుకోగలగాలి. అందులోకి ప్రస్తుతం ఉన్న రోజులు ఎలా ఉన్నాయండి, మంచినీళ్ళతో సహా అన్నీ కొనుక్కోవాల్సే వస్తుంది. కరోనా టైంలో ఉందనుకోండి, పీల్చే గాలి అంటే ఆక్సిజన్ కూడా కొనుక్కున్నాం. కాబట్టి మనకు అవసరం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడే మనం డబ్బుల్ని ఖచ్చితంగా దాచుకోవాలి. అలానే అవసరం అన్నిటినీ నేర్పిస్తుందండి. ఒక్క రూపాయి సేవింగ్ కానుంచి పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, ఇలా ఎంతైనా సరే మన అవసరం మనకి సేవింగ్స్ అనేది నేర్పిస్తుంది. సరే, డబ్బులు అవసరం లేదు, సేవింగ్స్ చేసుకోకండి. నిజంగా డబ్బు అవసరం ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? ఒకళ్ళ దగ్గర చేయి చాచి అడిగినప్పుడు ఖచ్చితంగా డబ్బు విలువ తెలుస్తుందండి. అలానే చాలామంది దగ్గర ఆస్తులు ఉండొచ్చు. అది పొలాల రూపంలోనో, స్థలాల రూపంలోనో, లేదంటే రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టడం వలన ఇలా ఉండొచ్చు. దానివలన మనకి అప్పటికప్పుడు డబ్బులు అవసరం వస్తే అవన్నీ అమ్మి తీసుకోవాలంటే చాలా కష్టమండి. అందుకే చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని చెప్పేసి నేనైతే ఎక్కువగా చెప్తూ ఉంటానండి. అది ఎఫ్డి కావచ్చు, ఆర్డి కావచ్చు, లేదా గోల్డ్ పైన కూడా కావచ్చు, చీటీలు కావచ్చు, ఏవైనా సరే మనకి అప్పటికప్పుడు మనీ కావాల్సి వస్తే కనుక ఇవి చక్కగా యూజ్ అవుతాయి. ఇప్పుడు చీటీ కట్టామండి, పది నెలల్లో మనకి చీటీ అమౌంట్ వస్తుంది. లేదా మనకు అవసరమైనప్పుడు పాట పాడి డబ్బులు తీసుకోవచ్చు. అదే గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, మనకి అవసరం వచ్చిందనుకోండి, ఆ గోల్డ్ని తాకట్టు పెట్టి మనం డబ్బులు తీసుకోవచ్చు. అత్యవసరం వచ్చిందనుకోండి అమ్మేసుకుని డబ్బులు తీసుకోవచ్చు. బంగారం అమ్మడం చాలా ఈజీ అండి. స్థలాలు పొలాలు అమ్మడం అంటే కొంచెం కష్టం కాబట్టి బంగారంపై పెట్టుబడి మంచిదే అని చెప్పేసి నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను. అయినా అనుభవం అనేది వయసు బట్టి రాదండి, తగిలిన గాయాలు బట్టే ఖచ్చితంగా వస్తుందండి. మనిషి జీవితంలో చాలామంది అనుకుంటారు సగం సమస్యలన్నీ కూడా డబ్బులు సరిపోకపోవడం వలనే అని చెప్పేసి అనుకుంటారండి. కానీ అది ఒక కారణం అయినప్పటికీ మనకు వచ్చిన జీతాన్ని మనకి అడ్జస్ట్ చేయడం రానప్పుడు కూడా చాలా సమస్యలు వస్తాయండి. పదివేలు వచ్చేటప్పుడు పది రూపాయలైనా సేవ్ చేసుకోకపోతే లక్ష రూపాయలు వచ్చినప్పుడు పదివేలు సేవ్ చేసుకోవడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి మనీ సేవింగ్ కంటెంట్ నచ్చినట్లయితే చూసి డబ్బుల్ని దాచుకోండి. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నారు అనుకోండి, ఎలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, చూడకండి, డబ్బులు దాచుకోకండి. కానీ ఈరోజు మీకు డబ్బు అవసరం రాకపోవచ్చు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా డబ్బులు అవసరం అవుతాయి. అప్పుడు మీకే అర్థమవుతుంది డబ్బులు సేవ్ చేసుకోవడం వలన ఎంత లాభం ఉంటుంది అనేది. కష్టం వచ్చినప్పుడే కదండి తెలుస్తుంది. ఆర్థికంగా కష్టం వచ్చినప్పుడే మనకి డబ్బు విలువ తెలుస్తుంది. ఏమండి, మీరు గమనించినట్లయితే వాడలు బళ్ళవుతాయి, బళ్ళు వాళ్ళవుతాయి అని చెప్పేసి ఎప్పుడైనా సామెత విన్నారో లేదో, నేను చూసిన దాని ప్రకారం పెద్ద పెద్ద కోటీశ్వరులే చాలా ఇబ్బందులు పడిన వారు ఉన్నారు. అలానే ముందు నుండి కూడా ఇబ్బందులు పడుతూ కోటీశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. మనకి తెలియాల్సింది ఏంటి అంటే మనకు వచ్చినటువంటి ఆదాయాన్ని మనం ఎలా యూస్ చేసుకుంటున్నామో. మనం కోటీశ్వరులమే అవనవసరం లేదండి. ప్రజెంట్ మనకిప్పుడు తినడానికి మంచిగా డబ్బులున్నాయా, ఉండడానికి మంచిగా డబ్బులున్నాయా, సడన్గా ఏదైనా అవసరం వస్తే డబ్బులున్నాయా, అత్యవసరం వస్తే డబ్బులున్నాయా, సడన్గా జాబ్ పోతే కనీసం ఒక ఆరు నెలల వరకు అయినా మన ఇంటిని పోషించగలిగే డబ్బులున్నాయా, ఇది చూసుకోవాలి. కానీ డబ్బులు దాచేసుకున్నంత మాత్రాన కోటేశ్వరులు అవరు, డబ్బులు ఖర్చు పెట్టేసినంత మాత్రాన వాళ్ళు కిందికి వచ్చేయరు. ఏదైనా సరే మనం మనీని మేనేజ్ చేయడంలో ఉంటుందండి. అయినా ఇవన్నీ ఒకళ్ళు చెప్తే అర్థమయ్యేవి కావు. కంపల్సరీ అనుభవమే తొలి గురువు అంటారు కదా, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈరోజు ఒక పది రూపాయలు మనకు వస్తున్నాయి కదా, హ్యాపీగా ఉందాము అని చెప్పేసి అనుకుంటే కనుక తప్పులేదు, చక్కగా ఉండండి. అంతేకాని రేపటి గురించి ఆలోచించి ఒక రూపాయి దాచుకోము అంటే ఎవరూ ఏమి చేయలేరండి. ఎవరిష్టం వాళ్ళది, అంతే కదా. ఓ రూపాయి పొదుపు చేసుకుంటే రేపన్నానాడు అవసరం అయినప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఓ రూపాయి ఖర్చు పెట్టేస్తే ఆ రూపాయి కోసం అప్పు కోసం పరిగెట్టాల్సి వస్తుంది, అంతే కదండి. అలానే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సేవింగ్స్ చేయలేదు అనుకునే వాళ్ళు తప్పులేదండి, ఒక్క రూపాయితో స్టార్ట్ చేయండి. ఒక్క రూపాయితో మనీ సేవింగ్స్ స్టార్ట్ చేస్తే అదే పది రూపాయలని దాచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఆ పది రూపాయలే వంద రూపాయలు దాచుకునే అవకాశాన్ని కల్పిస్తుందండి. ఏదైనా మన ప్రయత్నం అండి. మనం ప్రయత్నం చేస్తేనే కదా డబ్బులు దాచుకోగలమా లేదా అనేది తెలిసేది. అలానే ఇంకొక కామెంట్ కూడా వచ్చిందండి, ఏంటి సోది చెప్తున్నావా అని చెప్పేసి.
అయ్యుండొచ్చు. ఇది సోదే అనుకోండి. జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తా, జరిగింది చెప్తా, సోది చెప్తానమ్మ సోది. డబ్బుల్ని సేవ్ చేసుకునే విషయంపై ఖచ్చితంగా సోదే చెప్తున్నానండి. సరే, ఇంకో కామెంట్ వచ్చిందండి. అదేంటంటే బుక్లో రాసి చూపించడం చాలా ఈజీనే, డబ్బుల్ని సేవ్ చేసుకోవడం చాలా కష్టము అని కామెంట్ వచ్చింది. నిజమేనండి, బుక్లో రాసి చూపించడం చాలా ఈజీ అండి. కానీ కొన్ని ఐడియాస్ని ఆలోచించాల్సి వస్తుందండి. అది మాత్రం కొంచెం కష్టమే. ఎందుకంటే ఒక రోజంతా ఆలోచించిన ఒక్కొక్కసారి ఐడియాస్ అనేవి తట్టవు, ఎలా చెప్పాలో అర్థం కాదు. డబ్బులు అందరికీ ఏదో ఒక రూపంగా వస్తూనే ఉంటాయి. ఆదాయం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. దానిని ఖర్చు పెట్టే విధానం ఉంటుంది చూసారా, తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళు మాత్రం అధికంగా ఖర్చులు పెట్టేసుకుని తర్వాత బాధలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారండి. నా మనీ సేవింగ్ కంటెంట్ అనేది వంద మంది చూడొచ్చు, పది మందికి యూజ్ అవ్వచ్చు, ఒక్కళ్ళకి ఖచ్చితంగా అవసరం అవ్వచ్చండి. నేను ఆర్థిక పరంగా ఎలాంటి హెల్ప్ చేయలేకపోవచ్చండి, కానీ మాట పరంగా నా ఆలోచనలని మీ అందరికీ కూడా షేర్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియోస్ వల్ల కనీసం ఒక్కళ్ళైనా వారి డబ్బుల్ని దాచుకుని వారి అవసరానికి యూజ్ చేసుకోగలిగితే అంతకు మించి నాకు హ్యాపీనెస్ వేరే ఏమీ లేదు. పోనీ నాకు దీనివల్ల ఏమన్నా యూజ్ ఉంది అంటే కనుక యూట్యూబ్ నుంచి మనీ రావడమే, కానీ ప్రస్తుతానికి ఇంకా రాలేదు. వస్తే కనుక నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, డబ్బుల్ని సేవ్ చేసుకుంటారా, దాచుకుంటారా, ఇన్వెస్ట్ చేస్తారా, గోల్డ్ కొనుక్కుంటారా, లేదా ఉన్నది ఒకటే లైఫ్ ఎంజాయ్ చేస్తారా అనేది మీ పర్సనల్ అండి, మీ ఇష్టం, మీ అభిప్రాయం. నేనైతే మాత్రం ఖచ్చితంగా డబ్బుల్ని దాచుకోవాలనే చెప్తానండి. సరే, ఇంకా మాట్లాడుకుంటూ పోతే ఏదో ఒకటి అలా గుర్తొస్తూనే ఉంటుందండి. ఇక ఇక్కడితో ఈ టాపిక్కి బ్రేక్ వేసేద్దాము. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.